మీరు
ఒక పొలిటికల్ లీడర్ ఎదిగితే పార్టీ ఎదిగినట్టు కాదా?
ఆల్రెడీ ఎంపీటీసీ గెలిచినాడు. ఈ 2-3 సార్లు చూసి రిజైన్ చేస్తున్నారు. లేదా ఇష్యూస్ని అడ్రస్ చేయాలంటే ఎవరికి అడ్రస్ చేయాలో తెలియదు. ఆ స్ట్రక్చర్ ఉంటే
సో పాలిటిక్స్లో మానవతావాదం అనేది పనికిరాని సబ్జెక్ట్.
లేదు. 100%
నమస్తే. జనసేన ఈ పేరులోనే జనమున్నారు. జనం కోసం పుట్టిన పార్టీగా అధినేత పవన్ కళ్యాణ్ తన పార్టీ కోసం అభివర్ణిస్తూ ఉంటారు. మరి అంత చిత్తశుద్ధితో పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ దానిని సుస్థిరం చేయడంలో వెనకబడుతున్నారా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డిప్యూటీ సీఎం స్థాయిలో పవన్ కళ్యాణ్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు కదా, అప్పుడు పార్టీ ఎందుకు బలపడకుండా ఉంటుంది అని మనకు అనిపించొచ్చు. నిజమే, పవన్ కళ్యాణ్ ప్రజల సమస్యలను ఎంతో పర్సనల్గా తీసుకొని పరిష్కరించొచ్చు. కానీ అక్కడ ఒక ముఖ్యమైన విషయం లోపిస్తోంది. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
Sir, coming to AP politics, మీరు రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు, జనసేన పార్టీకి సంస్థాగతంగా సరైన స్ట్రక్చరల్ ఫౌండేషన్ లేదు అని చెప్పన్నారు. బట్ ఈ 1 year Pawan Kalyan journey చూసుకున్నట్టయితే ఆయన కొన్ని న్యూ డెసిషన్స్ తీసుకున్నారు, కొన్ని రెవల్యూషనరీ డెసిషన్స్ తీసుకున్నారు.
కరెక్ట్.
ఫర్ ఎగ్జాంపుల్, కుంకి ఏనుగుల్ని కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ తెప్పించడం కావచ్చు, ఒకే రోజు 13,000 పైగా గ్రామ సభలు ఏర్పాటు చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఎక్కడం కావచ్చు, కొన్ని కొన్ని చారిటీస్ కావచ్చు, చారిటీ వర్క్స్ కావచ్చు, సీసీ రోడ్లు, ఏజెన్సీ ప్రాంతాల రోడ్లు కావచ్చు, కొన్ని యూనిక్ డెసిషన్స్ తీసుకున్నారు.
కరెక్ట్.
గ్రాఫ్ అయితే పొలిటికల్ లీడర్గా ఆయన పెరిగింది.
100% 100% కరెక్ట్.
ఒక పొలిటికల్ లీడర్ ఎదిగితే పార్టీ ఎదిగినట్టు కాదా?
మీరు మంచి క్వశ్చన్ అడిగారు, చాలా టెక్నికల్గా బాగా మీరు ఎక్స్ప్లెనేషన్ కూడా బాగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చెప్పిన ఏనుగులు తేవడం కానీ, లేకపోతే గ్రామ సభలు ఒకే రోజు ఒకేసారి కండక్ట్ చేయడం అని కానీ, లేకపోతే విరాళాలు ఇవ్వడం కానీ, లేకపోతే రోడ్, వీటన్నిటి వెనకాల పవన్ కళ్యాణ్ ఒక్కరే ఉన్నారు. కండక్ట్ చేసిన చాలామంది, డిసిషన్ ఒకటి. నేను ఇక్కడ ఒక ఊర్లో ఎక్కడో నీకు మాకు ఇష్యూ వస్తుంది, నేను ఏదో చేద్దాం వ్యక్తిగా ఒక స్ట్రక్చర్ నాకు పవన్ కళ్యాణ్ చేసేదానికి ఎవరు అడ్డంకి లేరు. ఎందుకంటే అన్ని చీఫ్ మినిస్టర్ కదులు వస్తున్నారు, ఏ సభ పెడితే ఆయన చేస్తున్నారు. స్ట్రక్చర్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి అథారిటీ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా స్ట్రక్చర్ జరుగుతుంటుంది.
ఎస్.
స్ట్రక్చరల్ స్ట్రెంత్ ఎప్పుడు ఉందంటే ప్రతి ఒక్కదానికి పవన్ కళ్యాణ్ డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక నియోజకవర్గంలో, ఒక మండలంలో, ఒక విలేజ్లో తను ఒక మొక్కలే నాటదాం అనుకుంటున్నాడు. ఆల్రెడీ ఎంపీటీసీ గెలిచినాడు. బట్ తను ఎవరిని కలవాలి, ఎవరు పర్మిషన్ తీసుకోవాలంటే నేను చెప్తానని అన్నాడు. చెప్పేది నెల అయిపోయింది. ఇతను ఆ నెల రోజులు ఇంటికాడ నుండి మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాడు. ఈ 2-3 సార్లు చూసి రిజైన్ చేస్తున్నారు. లేదా ఇష్యూస్ని అడ్రస్ చేయాలంటే ఎవరికి అడ్రస్ చేయాలో తెలియదు. ఆ స్ట్రక్చర్ ఉంటే 30, మీరు ఇప్పుడు 100% పవన్ కళ్యాణ్ అవుతున్నారు. 100ని మీకు మీ యొక్క టైము 30% అవుద్ది, మిగతా 70% ఆర్గనైజేషన్ చూసుకుంటుంది, స్ట్రక్చర్ చూసుకుంటుంది. ఈరోజు అంటే ఎనీ ఆర్గనైజేషన్ మీరు నా దగ్గర పెరవలే కాదు, ఇప్పుడు వ్యక్తి చేయలేడు. వ్యక్తి నేను ఒకటి మీకు ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతాను, అందరూ ఇవ్వలేరు. ఇప్పుడు నేనేంటి దీన్ని ప్రమోట్ చేయడం, ఐడియా అని చెప్పడం, దానికి కావాల్సిన ఫండ్స్ తీసుకురావడం, ఎక్కడైనా ఇష్యూస్ ఉంటాయి.
యా.
బట్ మొత్తం ఎవరు బిల్డ్ చేస్తున్నారు, ఇదంతా వాళ్ళు చేస్తున్నారు. ఆబ్వియస్గా మొత్తం టీం చేస్తుంది.
నేనే చేస్తే చేస్తాను అంటే అది ఇంక లాంగ్ రన్ ఉండదు అనమాట అది.
సో పాలిటిక్స్లో మానవతావాదం అనేది పనికిరాని సబ్జెక్ట్.
లేదు, 100% ఉండాలి మానవతావాదం. నేను ఏంటంటే లీడర్ సెంట్రిక్గా అనేది తను చేస్తేనే పని అవుతుంది. తను కాకుండా పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కార్యక్రమాలు జరిగిపోతున్నాయి అనుకోండి, it's a more powerful leader అనమాట. అప్పుడు తను ఇన్వాల్వ్ అయ్యి తను ఇనిషియేట్ చేసుకుంటేనే జరుగుతుంది అనుకోండి, అది స్ట్రక్చర్ ఎక్కడో మిస్ అవుతున్నట్టు.
యా.